సంఘం అభివృద్ధికి తోడ్పాటు అందించిన సంఘం సభ్యులు, పాలకవర్గ సభ్యులకు రుణపడి ఉంటానని గట్టుదుద్దెనపల్లి విశాల సహకార పరపతి సంఘం అధ్యక్షుడు అనబేరి రాధాకిషన్ రావు అన్నారు. గురువారం కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం గట్టుదుద్దెనపల్లి విశాల సహకార పరపతి సంఘం అర్ధవార్షిక సాధారణ మహాసభ అధ్యక్షుడు అనబేరి రాధాకిషన్ రావు అధ్యక్షతన జరిగింది. సమావేశానికి హాజరైన సభ్యులకు అర్ధవార్షిక నివేదికను సీఈఓ రామయ్య చదివి వినిపించారు. సభ్యులు అడిగిన పలు అంశాలపై అధ్యక్షుడు సీఈఓ కుశలంగా వివరిస్తూ నివృత్తి చేశారు. రైతులకు యూరియాను అందుబాటులో ఉండేలా చూడాలన్నారు. ఈ ఈ నెల పదిహేనున పాలకవర్గం పదవీకాలం ముగుస్తుందని, అయినప్పటికీ మా సేవలు అందిస్తామని అధ్యక్షుడు అన్నారు. ఇది మాకు సభ్యులు ఇచ్చిన గౌరవమేనని, మీరు లేదే మేము లేమని, అందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతగా ఉంటామన్నారు. అనబేరి రమణారావు స్థాపించిన ఈ సంఘాన్ని మరింత అభివృద్ధి బాటలో పయనించేందుకు వారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నానని, అందుకు గర్విస్తున్నానని సంతోషం వ్యక్తం చేశారు. రమణారావు విగ్రహాన్ని త్వరలో ప్రారంభించబోయే నూతన సంఘ భవన ప్రాంగణంలో ప్రతిష్ఠించేందుకు ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు కర్క అనంతరెడ్డి, పాలకవర్గ సభ్యులు మ్యాదర్ మల్లేశం, అవదర్ విజయ, పెంచాల రాజయ్య, చింతల యాదగిరి, కర్క చంద్రశేఖర్ రెడ్డి, గుడ్డి మల్లేశం, పాశం సమ్మయ్య, చిన్న నరసింహారెడ్డి, అన్నడు తిరుపతి రెడ్డి, సిబ్బంది, సంఘపరిధి గ్రామాల రైతులు పాల్గొన్నారు.
ఈరోజు అర్ధ మహాసభ సంవత్సరం మహాసభ గట్టుదుద్దెనపల్లి విశాల సహకార పరపతి సంఘంలో ప్రాంగణంలో న్యూ ప్రాంగణంలో నిర్వహించడం జరిగింది. ఈ రోజుతో రేపటితో మాది ఐదేళ్ల పదవీకాలం ముగుస్తున్నది. ఈ ఇందులో భాగంగా అనబేరి రమణారావు గారు స్థాపించిన ఈ సొసైటీ బలహీన వర్గాలు మొత్తం కులాలకు అతీతంగా అభివృద్ధి చెందిపించి ఈరోజు వారసత్వాన్ని నిలుపు రమణారావు గారు వారసత్వాన్ని నిలుపుకున్నారని చెప్పుటకు మేము గర్విస్తున్నాను. నేను మా పాలకవర్గం ప్రతి సంవత్సరం కూడా ప్రతి విషయంలో కూడా క్షుణ్ణంగా పరిశీలించి ప్రతిది కూడా క్షుణ్ణంగా పరిశీలించి నిర్ణయం తీసుకొని ఎన్నో సమస్యలు అధిగమించుకుంటూ మా వంతు మేము కృషి చేయడం జరిగింది. మేము చేసిన పనులకు మేము ఈ ఇరవై ఐదు సంవత్సరాల లోపల కష్టపడ్డ పనులు అరవై సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఎటువంటి సమస్యలు ఉత్పన్నం కాలేదు. ముఖ్యంగా నేషనల్ హైవేలో బిల్డింగ్ పోవడము, దీని ఇంటి పర్మిషన్లు తీసుకోవడము, ఆ ఇంటి పర్మిషన్లు తీసుకొని ఈరోజు building, office building, shopping mall ఇవన్నీ కూడా నిర్మించడం జరుగు జరిగినది. యాక్చువల్గా మాకు మేము పదవీ కాలంలో వివిధ రకాల రాజకీయ నాయకులు రసమయి గారు కానీ, కవ్వంపల్లి గారు సహాయశక్తుల మాకు సహకారం ఇచ్చి వినోద్ కుమార్ గారు, బండి సంజయ్ గారు, కమలాకరణ గారు, పొన్నం ప్రభాకర్ గారు, వీరందరూ ఎలవేళ మాకు సహకరించి మా సంఘానికి అభివృద్ధి చెందినందుకు మేము నేను నా పాలకవర్గ సభ్యులము ఎల్లవేళ వాళ్ళకు రుణపడి ఉంటామని మనవి చేసుకుంటున్నాను.
Thank you.